ఎస్ఆర్హెచ్ హైదరాబాద్ జట్టు గెలిచింది అంటే ఆ జట్టు సీఈఓ బాధ్యతలు నిర్వహిస్తున్న కళానిధి మారన్ కూతురు కావ్య మారన్ సంబరాలు అంబరాన్నంటేస్తాయి. అయితే ఇన్ని ఏళ్ల తర్వాత మళ్ళీ హైదరాబాద్ జట్టు ఫైనల్లోకి అడుగుపెట్టడం కావ్య మారన్కు పెద్ద పండగలా ఉంది. అయితే ఈ సమయంలో తన మనసులో ఉన్న మాటను బయటపెట్టింది. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన షాబాజ్ మీద మాకు మొదటి నుంచి నమ్మకం ఉంది. ముఖ్యంగా మా జట్టు కోచ్ ఎప్పుడూ కూడా షాబాజ్ గురించి చాలా ఎక్కువగానే అంచనా వేస్తూ వచ్చాడు. ఆ అంచనాన్ని నిలబెట్టుకుంటూ షాబాజ్ ముందుకు వెళ్ళాడు. కానీ నిన్నటి మ్యాచ్లో జరిగిన ఒక పెద్ద అద్భుతం ఏదైనా ఉంది అంటే అది అభిషేక్ శర్మ. బ్యాట్తో తను అద్భుతంగా రాణిస్తాడన్న సంగతి మా అందరికీ తెలిసిందే. కానీ కీలక సమయాల్లో కీలకమైన 2 వికెట్లు పడగొట్టి మా అందరి మనసులను గెలిచేసుకున్నాడు. మేము దాదాపుగా 70 మంది స్టాఫ్ మెంబర్స్ అలాగే ప్లేయర్స్తో పాటుగా ఎంతోమంది ఎస్ఆర్హెచ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నాం. వాళ్ళందరూ కూడా అభిషేక్ శర్మకు ఫ్యాన్ అయిపోయారు. తను తీసిన వికెట్ల కారణంగానే ఒకసారి అనిపిస్తుంటుంది హైదరాబాద్ జట్టు ఫైనల్లోకి అడుగుపెట్టిందని. We all really proud of Abhishek Sharma అని చెప్పడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.